డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము సిక్స్త్ నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ సో ఆ టైంలో సో ఏదైనా కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూంటు అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పుడు అయితే మనం అనుకుంటాము డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్ సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి బట్ ఫుల్ ఫ్లేజ్గా అమల్లోకి అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినాం సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో సో ఆ డేని మనం కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటాం సో ఈ ఈ ఇయర్ ది ఒక ప్రత్యేకత ఏంటి అనేది అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సో అప్పుడు మనం ఏదైతే పాస్ చేసుకున్నామో దాన్ని అది చేసి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనకి ఈరోజు కంప్లీట్ అవుతా ఉంది సో ఏ బేసిక్ ఫీచర్స్ గురించి అయితే అప్పుడున్న కన్స్టెంట్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్ లో వాళ్ళందరూ కూడా చాలా మంది ప్రాంతాగం చేసి ఎవరైతే పడినారు సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉందా అనుకోనేసి అప్పుడే ఒక అది చెప్పే ముందు ఒక చిన్న అందరు కూడా పార్టిసిపేట్ కావాలి కాబట్టి సో చాలా మందికి ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ గురించి ఇవన్నీ గురించి కూడా చదువుతూ ఉంటాం బట్ ప్రియాంపుల్లో ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బేసిక్ ఎలిమెంట్స్ అనేవి కూడా చాలా మందికి తెలియదు సో అది తెలియకపోవడానికి మాత్రమే పెద్ద తప్పు చేసినట్టు కాదు సో అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో దాంట్లో భాగంగానే సో ఫైవ్ బేసిక్ ప్రిన్సిపల్స్ మన కాన్స్టిట్యూషన్లోనే సోవరింగ్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ సో ఈ ఫైవ్ కూడా చాలా బేసిక్ ప్రిన్సిపల్స్ సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి ఆ అంటే ఏంటి అనేసి ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ రకాలు అంటే మన కాన్ఫిడెంట్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు ఫోర్వర్డ్ అనేసి రాస్తాం సో ఆ బుక్ లో ఏమి ఉండబోతుంది అనేసి వచ్చిందో బ్రీఫ్గా మనం చూడబోతాం సో ఆ విధంగానే మనకు ప్రియాములు సోరండి ఎక్స్టర్నల్ డిసైడ్ చేస్తుంది ఎవరు అనేసి అంటే ఆ యుఎస్ యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఆన్ పేపర్ ఫారిన్ కంట్రీస్ ఉన్నా కానీ కూడా వాళ్ళ సవరినిటీ అనేది తీసుకుపోయి ఎవరికి తాకట్టు పెట్టినట్టు తీసుకుపోయి మార్గేజ్ చేస్తున్నారు యుఎస్ యుఎస్ఎస్ వాళ్ళకి ఇన్ ఆర్టిసిపేషన్ ఆఫ్ సమ్ ఏదో ఒక వారి నుంచి ఫేవర్ ఆర్టిసిపేషన్ చేసి సో ప్రొటెక్షన్ ఏదో ఒకటి సో అవన్నిటిని కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుపోయి సో రేటింగ్ మొత్తం కూడా వాళ్ళు మార్టిగేట్ చేస్తున్నారు మ్యాటర్స్ కానివ్వండి మన ఇంటర్నల్ మ్యాటర్స్లో కానివ్వండి ఫారిన్ మ్యాటర్స్లో కానివ్వండి వీఆర్ నాట్ డిపెండెడ్ అపాన్ ఎనీ అదర్ కంట్రీ సో యునైటెడ్ నేషన్స్ కానివ్వండి లేకపోతే అదర్ కంట్రీస్ కానివ్వండి సో వాళ్ళు ఎవరన్నా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో మనం ఏమైనా డిసిజన్ తీసుకుంటా ఉన్నాం అనేసి అంటే మనకి సార్య లేనట్టు సో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వీ హ్యావ్ అన్ ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ వీ హ్యావ్ ఎన్ ఇండిపెండెంట్ ఇంటర్నల్ పాలసీ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఫ్రియాంబుల్ We, we, the people of India, have solemnly, solemnly resolved to constitute, to constitute India, India, into India into a sovereign, sovereign socialist, socialist, secular, secular, secular democratic, democratic republic democratic, and, and to, secure, to secure all its citizens. All its citizens Justice, Justice, social, social economic, economic, and political. And political liberty, liberty, liberty of thought, of thought expression, expression, belief, belief faith, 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 and worship. And worship equality equality, equality of, status, of status and of, and of opportunity, opportunity. And to promote, and to promote, among, promote them all, among them all fraternity, assuring, assuring, assuring the dignity of the, dignity of, the individual. And and the, and the unity, unity and integrity, and integrity, integrity of, the of the nation in our constituent, in our constituent assembly, assembly this, this 26th, day 26th day of November, of November 1947, 1947, do hereby, do hereby adopt, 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 enact, enact and, and give you to, to ourselves, ourselves this, this constitution. constitution